Telangana రాజకీయాల్లో గవర్నర్ నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయాలకు తమిళిసై సౌందరరాజన్ వరుసగా ఆమోదముద్ర వేస్తున్నారు. దీంతో ప్రస్తుతం రాష్ట్ర రాజకీయం అంతా రాజ్భవన్ చుట్టే తిరుగుతోంది. ముఖ్యమంత్రి రాజ్భవన్కి వెళ్లి గవర్నర్తో భేటీ అయిన గంటల వ్యవధిలోనే టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి కోసం, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల కోసం ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు ఆమె ఆమోదముద్ర వేశారు. దీంతో గవర్నర్ నిర్ణయాలు స్టేట్ పాలిటిక్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. గత గవర్నర్ వ్యవహారంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్య తేడాపై ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో అనూహ్యంగా ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ మరోసారి గవర్నర్ను టార్గెట్ చేయడం వెనుక గులాబీ పార్టీకి ఉన్న టెన్షన్ ఏంటనే చర్చ ఆసక్తిగా మారింది. గవర్నర్ నిర్ణయాల విషయంలో బీఆర్ఎస్ విమర్శల వెనుక బీఆర్ఎస్ టెన్షన్ కనిపిస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గతంలో గవర్నర్ను బీజేపీ ఏజెంట్తో పోలుస్తూ ఆరోపణలు చేయడంతో పాటు కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించిందనే విమర్శలు ఉన్నాయి. గవర్నర్ ప్రసంగం లేకుండానే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించడం, ప్రభుత్వ పరంగా ప్రోటోకాల్ ఇవ్వకపోవటం, రాజ్భవన్లో ఎట్ హోంకు కేసీఆర్ ముఖం చాటేయటంతో పాటు సచివాలయ ప్రారంభోత్సవానికి గవర్నర్కు ఆహ్వానం అందివ్వకపోవటం అప్పట్లో తీవ్ర విమర్శలకు దారితీసింది. బీఆర్ఎస్ పాలనలో గవర్నరే స్వయంగా తన పట్ల జరుగుతున్న వివక్షను చెప్పుకొని ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకు పూర్తి భిన్నంగా రాజ్భవన్తో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తోంది. రాజ్భవన్తో సంబంధాల విషయంలో కేసీఆర్తో పోలిస్తే రేవంత్ రెడ్డి ప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారనే చర్చ జరుగుతున్న వేళ ఈ పరిణామం కేసీఆర్కు ఇబ్బందికరంగా మారబోతున్నదని, రాజ్యాంగబద్ధమైన పదవుల విషయంలో కేసీఆర్కు గౌరవం లేదనే సంకేతాలు ప్రజల్లోకి వెళతాయని బీఆర్ఎస్కు టెన్షన్ పట్టుకుందనే టాక్ వినిపిస్తోంది. అందువల్లే రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రతిపాదనలకు గవర్నర్ ఆమోద ముద్ర వేస్తే బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్, బీజేపీ కుట్రలో గవర్నర్ భాగస్వామ్యం అవుతున్నారంటూ తమిళిసైని టార్గెట్ చేస్తుందనే చర్చ పొలిటికల్ కారిడార్లో వినిపిస్తోంది.